Vartamanam మధ్యాహ్న వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతుంది భాష. ఈరోజు వార్తల్లోని ప్రధానాంశాలు. యూరియా కొరతపై మంత్రి పొన్నం కార్యాలయం ముట్టడించిన రైతులు. ముగ్గురు చిన్నారులను సజీవ దహనం చేసిన తండ్రి, ఆపై తాను ఆత్మహత్య. అక్రమ ఆక్రమణ పేరుతో యూపీలో దశాబ్దాల నాటి దర్గా కూల్చివేత. సిద్దిపేటలో సెప్టెంబర్ 4 అనగా గురువారం రైతులు తెలంగాణ రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ క్యాంపు కార్యాలయం వద్ద యూరియా కొరతపై ఆందోళనకు దిగారు. హుస్నాబాద్ ప్రాంతంలోని ఆయన క్యాంపు కార్యాలయం ప్రవేశ ద్వారం వద్ద రైతులు కూర్చొని రావాలి రావాలి యూరియా రావాలి అంటూ నినాదాలు చేశారు. భద్రతా సిబ్బంది వారిని అక్కడి నుంచి వెళ్లమని కోరగా ఇరువురి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఆందోళనకారులు సీఎం దొంగ అంటూ కూడా నినాదాలు చేశారు. గత కొన్ని రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత కారణంగా రైతులు నిరసనలు చేపడుతున్నారు. సెప్టెంబర్ 3న వనపర్తి జిల్లాలో నిరాశ చెందిన మహిళా రైతులు ప్రభుత్వ అధికారుల కాళ్లు పట్టుకుని మీ కాళ్లు పట్టుకుంటా సార్, దయచేసి మాకు యూరియా ఇవ్వండి అంటూ వేడుకున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ప్రస్తుతం తెలంగాణలో యూరియా కొరతతో రైతులు పెద్ద ఎత్తున నిరసనలు చేస్తున్నారు. పిఎస్సిఎస్ కేంద్రాల ముందు గంటల తరబడి క్యూలో నిలబడి రైతులు యూరియా కోసం ఎదురు చూస్తున్నారు. ఆగస్టు 29న సిద్దిపేట జిల్లా గజ్వేల్లో రైతులు సీఎం డౌన్ డౌన్ అంటూ ధర్నాకు దిగారు. మెదక్లో రైతులు తమ చెప్పులను, రాళ్లను క్యూలో పెట్టి కేంద్రం తెరచడానికి ఎదురు చూసిన ఘటన చోటు చేసుకుంది. తర్వాతి రోజు హైదరాబాద్ గన్ పార్క్లో బీఆర్ఎస్ పార్టీ నిరసన చేపట్టింది. ఈ నిరసనలో ఎమ్మెల్యేలు హరీష్ రావు, కేటీ రామారావు పాల్గొని గణపతి బప్పా మోరియా, కావాలయ్యా యూరియా అంటూ ప్రభుత్వంపై నినాదాలు చేశారు. తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటన ప్రకారం రాష్ట్రానికి కేంద్రం నుంచి 49,275 టన్నుల యూరియా రానుంది. డిమాండ్ అధికంగా ఉన్న జిల్లాలకు ఈ సరుకు పంపిణీ చేస్తారు. అలాగే తుమ్మల నాగేశ్వరరావు కేంద్ర రసాయనాలు ఎరువుల శాఖ మంత్రి జేపీ నడ్డాను కలిసి అదనంగా 2.38 లక్షల టన్నుల యూరియా కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఇది ఇప్పటికే సెప్టెంబర్ కోసం తెలంగాణకు ఆమోదించిన 1.5 లక్షల టన్నుల యూరియాకు అదనంగా ఉంటుంది. ఆగస్టు 29న జరిగిన సమీక్షా సమావేశంలో తుమ్మల మంత్రి మాట్లాడుతూ 21,325 టన్నుల యూరియా వచ్చే 2 రోజుల్లో, అలాగే మరో 27,950 టన్నులు సెప్టెంబర్ మొదటి వారంలో చేరతాయని తెలిపారు.
క్యాంపు కార్యాలయం వెనక కూర్చొని ధర్నా చేస్తాను, ఆందోళన చేపట్టింది క్యాంపు కార్యాలయం మంత్రి. గేటు ముందు ఆందోళన. ఫస్ట్ మీద కొట్టు మంత్రి కార్యాలయం ముట్టడించిన రైతులు గేటు ముందు ఆందోళన. తొందరగా.
దింపినా నువ్వు ఈడున్నావు.
భార్యతో గొడవపడి ఆ కోపంలో ముగ్గురు పిల్లలను తీసుకుని ఇంట్లో నుంచి బైక్పై బయటకొచ్చిన ఓ వ్యక్తి ఆ తర్వాత ఆ చిన్నారులను సజీవ దహనం చేశాడు. ఆ తర్వాత అతను పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. బుధవారం తండ్రి మృతదేహం లభ్యం కాగా చిన్నారుల ఆచూకీ కోసం పోలీసులు గాలించారు. ఎట్టకేలకు మృతదేహాలను గుర్తించారు. ఈ ఘటన నాగర్ కర్నూలు జిల్లాలో తీవ్ర కలకలం సృష్టించింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం పెద్దబోయేపల్లి గ్రామానికి చెందిన గుత్తా వెంకటేశ్వర్లు ఫెర్టిలైజర్స్ వ్యాపారం చేసేవారు. గత నెల 30న వెంకటేశ్వర్లు భార్య దీపికతో గొడవపడి ముగ్గురు పిల్లలను తీసుకుని మోటార్ సైకిల్పై ఇంటి నుంచి బయటకు వచ్చారు. ఆ తర్వాత ఇంటికి తిరిగి రాకపోవడంతో దీపిక స్థానికంగా పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు విచారణ చేపట్టారు. బుధవారం తెల్లవారుజామున వెల్దండ మండలం పెద్దాపూర్ రెవెన్యూ శివారులో ఓ మృతదేహం లభ్యం కాగా అతని వద్ద లభించిన ఆధారాలతో ప్రకాశం జిల్లాకు చెందిన వెంకటేశ్వర్లుగా పోలీసులు గుర్తించారు. వెంటనే ఆ రాష్ట్ర పోలీసులకు సమాచారం అందించారు. అప్పటికే అతని భార్య ఫిర్యాదు చేసినందున వెంట ఉన్న పిల్లలు కనిపించకపోవడంతో విచారణ చేపట్టారు. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం హాజీపూర్ వద్ద ఓ హోటల్ తదితర ప్రాంతాల్లో ఉన్న సీసీ ఫుటేజీలను పరిశీలించారు. వెంకటేశ్వర్లు ఇంటి నుంచి బయలుదేరి శ్రీశైలం మీదుగా అచ్చంపేట కల్వకుర్తి ప్రాంతానికి చేరుకున్నాడు. మధ్యలోనే ఇద్దరు చిన్నారులను పెట్రోల్ పోసి సజీవ దహనం చేశాడు. మరో చిన్నారిని ఇంకో చోట పెట్రోల్ పోసి కాల్చేసినట్టు ప్రాథమిక దర్యాప్తులో పోలీసులు తేల్చారు.
ఉప్పునుంతల మండలం సూర్యతండ సమీపంలోని శివారు ప్రాంతంలో లభ్యమైన 2 మృతదేహాలు వెంకటేశ్వర్లు చిన్న కుమార్తె వర్షిణి, కుమారుడు శివవర్మగా నిర్ధారించారు. కల్వకుర్తి మండలం తాండ్ర గ్రామం మస్కటి ఐస్ క్రీం పార్లర్ సమీపంలో పెద్ద కుమార్తె మోక్షిత మృతదేహాన్ని వంగూరు పోలీసులు కనుగొన్నారు. పూర్తిగా కాలిపోయి గుర్తుపట్టలేని విధంగా మాంసం ముద్దలుగా మారాయి. సంఘటనా స్థలాలను పరిశీలించిన అచ్చంపేట, వెల్దండ పోలీసులు తన భార్యతో గొడవల వల్లే వెంకటేశ్వర్లు ఈ దారుణానికి పాల్పడ్డాడా లేక మరేదైనా కారణాలు ఉన్నాయా అన్న కోణంలో పోలీసులు విచారణ చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని సీతాపూర్ జిల్లాలోని మియాసరాయి జంక్షన్ వద్ద ఉన్న దశాబ్దాల నాటి మజార్లను అనగా దర్గా మజార్లను సెప్టెంబర్ 1న అధికారులు అక్రమ ఆక్రమణల పేరుతో కూల్చివేశారు. అదే ప్రాంతంలో ఉన్న పలు దుకాణాలను కూడా కూల్చివేశారు. స్థానిక ముస్లిం సమాజం నుంచి నిరసనలు రాకుండా ఉండేందుకు భారీగా పోలీసులు మోహరించి ఆ ప్రాంతాన్ని సీజ్ చేశారు. అదనపు జిల్లా మెజిస్ట్రేట్ నితీష్ కుమార్ సింగ్ ప్రకారం అక్రమ ఆక్రమణలను తొలగించడానికి ఈ చర్య అవసరమైంది అని పేర్కొన్నారు. అయితే స్థానిక ముస్లింలు ఆందోళన వ్యక్తం చేశారు. తమ సామాను తీసుకెళ్లేందుకు తగిన సమయం ఇవ్వకుండా అధికారులు కూల్చివేత చేపట్టారని వారు ఆరోపించారు. ప్రభుత్వం ఇలాంటి చర్యలు కాకుండా సమస్యను సమర్థవంతంగా పరిష్కరించాల్సింది అని ఒక స్థానికుడు ముస్లిం మిర్రర్లో పేర్కొన్నారు. కూల్చివేత వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా నెటిజన్లు దేశవ్యాప్తంగా ముస్లిం మతపరమైన నిర్మాణాలను వేగంగా కూల్చివేస్తున్న ఒక సరళిని గుర్తించారు. సాధారణంగా చట్టపరమైన ప్రక్రియ లేకుండానే ఇలాంటి చర్యలు జరుగుతున్నాయని, ప్రభుత్వం ఇలాంటి సందర్భాల్లో వేగంగా స్పందిస్తోందని వ్యాఖ్యానించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళండి. ధన్యవాదాలు.